నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలోని పిడతాపోలూరు, ముసునూరువారిపాలెం గ్రామాలలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పింఛన్లు పంపిణీ చేశారు. పిడతాపోలూరు గ్రామస్తులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం అర్హులైన పింఛన్దారులకు పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు మందికి పింఛన్లు ఇవ్వడం జరుగుతుందని, అలాగే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో పింఛన్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. పింఛన్ పంపిణీ సృష్టికర్త మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం జూన్ జులై నెలలలో పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఆగస్టు పదిహేను మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా మొదలవుతుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్, రోడ్డు భవనాలు, వ్యవసాయ శాఖలను మూసివేసి డబ్బులు పంపిణీ చేయడంతో నష్టపోయింది రాష్ట్ర ప్రజలేనని అన్నారు. దేశంలో ఈ సంవత్సరం గ్రోత్ రేట్లో తమిళనాడు తర్వాత మన రాష్ట్రమే, అందుకు కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందు చూపే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నీలం మల్లికార్జున యాదవ్, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, ఈపూరు మునిరెడ్డి, దండు శ్రీనివాసులు, సుంకర శ్రీనివాస్ యాదవ్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు
శేషమ్మ వచ్చున్నారమ్మా. ఈమె సుబ్బమ్మ సార్ వెనకాల సార్.
Aluru Lakshmamma, Aluru Lakshmamma O A P four thousand ఉన్నారా? Shetty Subbaratnamma widow four thousand, four thousand madam, widow pension.
N T Rama Rao గారు పింఛన్ మొదలుపెట్టాడు ముప్పై రూపాయలతో. బహుశా ముసలోడికి గుర్తుండి ఉంటుంది. ఆయన మొదలుపెట్టాడు ముప్పై రూపాయలు. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రూపాయలు చేశారు. అక్కడి నుంచి కాంగ్రెస్ ముఖ్యమంత్రులు రెండు వందలు చేశారు. దాన్ని బాబు గారు వెయ్యి చేసి రెండు వందలని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి చేసి రెండు వేలు చేశాడు. పోయిన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కన నాలుగు విడతలుగా వెయ్యి చేశాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి వెయ్యి చేశాడు. మొత్తం నాలుగు వేలల్లో రెండు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు, అంటే ఇంచుమించు మూడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచారు. కేవలం పదకొండు వందల చిల్లర కాంగ్రెస్ వైసీపీ ముఖ్యమంత్రులు అందరూ కలిసి పదకొండు వందల చిల్లర చేశారు. రెండు వేల ఎనిమిది వందల చిల్లర చంద్రబాబు నాయుడు గారు పెంచారు. ఈరోజు సంవత్సరానికి ముప్పై మూడు వేల చిల్లర కోట్లు మాట్లాడు.